ఉదానాయ స్వాహ, సంద్రోరామాయ స్వాహ. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. ఉత్తరాపో సమర్పయామి. హస్త ప్రక్షాళనం ధారయామి. మంగళనీయ కాంతాయ కళ్యాణ నిలయే నిలయేత్తిన శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీచరణాక్షదాక్షతే వత్స వత్సతే క్షమంగళాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. మంగళాశాసన పరేవదాచార్య పురోగమై సర్వేచ్చ పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళం. రమారమణ గోవింద, గోదారంగనాయక స్వామి గోవింద, కోదండపురవాస గోవింద. ఓం తదంగత్వేన శ్రీమహ గౌరీ దేవతాభ్యాయే నమః. గౌరీ రక్ష. ఓం శ్రీ రక్షా దేవతాభ్యాయే నమో నమః. ఓం పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ఓం ముఖే.
ఇట్లా పోయి గట్ల అట్లయితే ఒక వంద యాభై రూపాయలు అయిపోతాయి. ఒక రోజు ఇట్లా పోయి మార్కెట్ పోయి నందిపేట పోయిస్తే వంద వంద యాభై అయిపోతాయి. ఉదాహరణ చెప్తున్నా. ఆ వంద యాభై రూపాయలు ఒక ఫీటుగా ఉంటే శాశ్వతంగా నిధి ఇక్కడ ఏర్పడుతుంది. ఈ షెడ్ అనేది నిర్మాణం చేద్దామని మన అభివృద్ధి కమిటీ వాళ్ళు కూడా మంచి తీర్మానం చేశారు. ఒక వంద యాభై రూపాయలకు ఒక ఫీటుగా మనం నిర్ణయం చేశారు వాస్తవంగా. మరి అదేవిధంగా మన గల్ల పుట్టీలు అంటే మనం తూసింది పత్రం పుష్పం ఫలం తోయం, ఎవరి తూసింది వారు వేసి మళ్ళీ మన ఆశ మన గుడికి ఆ ధనం తెచ్చినట్టయితే యథావిధిగా కార్యక్రమాలు మనకు ముందరు పోతాయని మన కమిటీ వాళ్ళ యొక్క తీర్మానం. మరి ఈరోజు మన ఊళ్ళో ఉన్న మన ఊళ్ళోకి వచ్చిన ఆడబిడ్డలకు మొట్టమొదలుగా మన గ్రామం సరే చెప్పారు, కానీ ఎప్పుడో ఒకసారి వచ్చి దర్శనం చేసుకున్నాను. కళ్యాణానికి ఫస్ట్ టైం నేను రావడం వాస్తవంగా ఎప్పుడెప్పుడు చెప్తా ఉన్నారు, ఆ అన్నిట్లకు వస్తూ ఉంటాం, కానీ కళ్యాణానికి ఇప్పుడు నాకు కూడా భాగ్యం కలిగింది. ధనుర్మాసం మహా జగన్మాత కళ్యాణానికి నాకు కూడా భాగ్యం కలిగింది. ఈ భాగ్యం పూర్వజన్మం పుణ్యం ఉంటేనే కనుక ఆ రాదు, సామాన్యంగా రాదు. అట్లా రోడ్డు పూట చాలా మంది పోతాం, ఈ భాగ్యం అందరికీ రాదు. పుణ్యం చేస్తేనే ఈ భాగ్యం. పట్టుదల ఉండాలి, మరి ఆ ఆలోచన ఉంటే అమ్మవారు విలా విలంపుకుంటారు. కాబట్టి ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇలాంటి మంచి కార్యక్రమాలు మన అందరం కూడా మన గురు కోదండపూర్లో ఆ రేణుకా మాత యొక్క మన ఎల్లమ్మ తల్లి యొక్క ఆశీర్వాదంతో మన గ్రామంలో రోజు రోజు అభివృద్ధి అవుతుంది. రోజు రోజు కూడా మంచి మనసు, మంచి ఆలోచన ఆ భగవంతుడు మనందరికీ ప్రసాదం ఇవ్వాలి. మళ్ళీ మనకి నిరంతరం కూడా మనం చేసే పనులలో ఆయన కూడా కలిపి అర్కత్ బర్కత్ ఇవ్వాలి. ఇస్తే మళ్ళా ఏమి ఇస్తాం మనం? ఒక మానడు బియ్యం పోతాం దేవుడు. ఆయన దేవుడు తింటాడా మానడు బియ్యం? మళ్ళా మనకే. కాబట్టి వీళ్ళు ఇస్తారా ఇయ్యరా అని పరీక్ష చేస్తాడు దేవుడు. వీళ్ళు ఇస్తారా ఇయ్యరని మనకు చూపిస్తారు. అది మాత్రం మనం ఎప్పుడూ మనం ఇస్తూనే ఉండాలా. ఆయన ముందు.